అంటే అంత బిజీ. టైమును వృధా, సమయాన్ని వృధా చేస్తూ ఉంది. సెల్ ఫోన్ ఉండడం తప్పు కాదు, it's mandatory, ఉండాలి. కమ్యూనికేషన్ చాలా ప్రాముఖ్యమైనది, ఉండాలి. కానీ ఎంతసేపు ఉంటుంది నీ చేతిలో? బైబిల్ ఒకవైపు ఉంది, సెల్ ఫోన్ ఒకవైపు ఉంది. బైబిల్ తీసుకోం, సెల్ ఫోన్ తీసుకుంటాం. ఎంతసేపు బైబిల్ చదువుతున్నావు ఇరవై నాలుగు గంటలలో? ఎంతసేపు సెల్ ఫోన్ చదువుతూ ఉన్నావు? అంటే బైబిల్ నీ జీవితంలో అంతా తీసిపోయింది సెల్ ఫోన్ కంటే. ఒకసారి బేరీజ్ వేద్దాం, చాలు, ఇంకా పులి స్టాప్ పెడదాం. ఎంత సమయాన్ని వృధా చేస్తూ ఉంది దేవుని మందిరాలలో సైతము. బైబిల్ ఒకవైపు ఉంటుంది, సెల్ ఫోన్ ఒకవైపు ఉంటుంది. మనసు ఉండడం లేదు వాక్యం వాక్యం చుట్టూ. Body present, mind absent. Cell phone బంద్ చేసి రండి లోపల మందిరానికి అంటారు, కానీ సెల్ ఫోన్ బంద్ చేయరు, స్విచ్ ఆఫ్ చేయరు, కానీ సైలెంట్ మోడ్లో పెట్టుకుంటారు, వచ్చి కూర్చుంటారు. ఒకవైపు బైబిల్ ఉంటుంది, ఒకవైపు సెల్ ఫోన్ ఉంటుంది. బైబిల్ కన్నా ఎక్కువ సెల్ ఫోన్ చూస్తూ ఉంటారు, దాన్ని అట్లా అంటూ ఉంటారు అంతే. దేవుని మందిరాలలోనే అట్లా అంటారు, ఏమి రాదాడా, మళ్ళీ అట్లా అంటారు. ఏమన్నా వచ్చిందా? వాక్యం చెప్తూ ఉంటారు, ఆరాధన జరుగుతూ ఉంటుంది, ప్రార్థన జరుగుతూ ఉంటుంది దేవుని మందిరాలలో సైతం. దాన్ని అట్లా అంటూ ఉంటారు, ఏమి రాదు. మళ్ళీ రెండు నిమిషం మళ్ళీ అటు చూస్తారు, మళ్ళీ అటు చూస్తారు.